పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు జరుగుతున్న యూరియా కొరతకు ప్రతిపక్ష పార్టీలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని సిగ్గుచేటు అని రామగుండం వ్యవసాయ శాఖ కమిటీ చైర్మన్ గడ్డం తిరుపతి గారు తెలిపారు. అభివృద్ధి పనులను చూడలేకనే, ఓర్వలేకనే తప్పుడు ప్రచారం చేస్తున్న టీఆర్ఎస్, బీజేపీ నాయకులకు తగిన బుద్ధి ప్రజలు చెప్తారని, రామగుండం అభివృద్ధి చూడలేకనే తప్పుడు ప్రచారం చేస్తూ వస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే మా రైతు సోదరులకు జరుగుతున్న యూరియా కొరత వల్ల కొందరు బీఆర్ఎస్ మరి అదేవిధంగా బీజేపీ నాయకులు తోడు దొంగలు ఇద్దరు కలిసి ఒక కొత్త నాటకం మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో మొదలుపెట్టడం జరిగింది. ఏదైతే ప్రజలను దారి మళ్లించడానికి, ప్రజల యొక్క దృష్టి మళ్లించి మా కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న రైతన్నలకి మా మీదున్న ప్రేమను డైవర్ట్ చేయడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలంటూ మరి అనేకమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఒక వ్యక్తి అంటున్నాడు, ఒక పెద్ద టీఆర్ఎస్ నాయకుడికి సంబంధించిన ఒక పెద్ద నాయకుడు, ఏదైతే మరి కాంగ్రెస్ రాగానే మరి యూరియా కొరత ఏర్పడ్డది మరి అని చెప్పి ఆ వ్యక్తి మాట్లాడుతూ ఉంటాడు. మరి ఇంకొక పక్కన ఏదైతే మరి బీజేపీ పార్టీకి సంబంధించిన ఒక ఎంపీ రఘునందన్ రావు గారు మరి ఆయనే స్వయంగా తన తప్పిదాన్ని ఒప్పుకున్నారు. వాళ్ళ బీజేపీ పార్టీ తరఫున మేమే మా నిర్లక్ష్యం వల్లనే ఈరోజు రైతులకు అన్యాయం జరుగుతుందని ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏదైతే యూరియా కొరత అనేది ఈ స్టేట్లో కొరత అనేది జరుగుతూ ఉన్నది, దానికి ఏదైతే మరి చైనా నుంచి రావాల్సిన 50,000 మెట్రిక్ టన్నుల యూరియా టైంకు రాకపోవడం వల్ల రైతులు ఇబ్బంది పడుతున్న మాట వాస్తవం నిజము, దానికి మేము చింతిస్తున్నామని చెప్పి మరి రఘునందన్ రావు గారు చెప్పడం జరిగింది. ఈ విధంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న రైతుల పక్షాన ఏదైతే మేము నిలబడ్డామో ఆ రోజు ఎన్నికల ప్రకారంగా మేము ఏదైతే రైతులకు ఇచ్చిన మాట తప్పకుండా, మడమ తిప్పకుండా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం రైతులకు ఏదైతే రుణం ఎన్నికల ప్రచారంలో మరి రుణమాఫీ చేస్తా అన్నాం. మరి 2 లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసినాం. 2 లక్షల రుణమాఫీ కావచ్చు, రైతులకు 500 బోనసే కావచ్చు, రైతులకు రైతు భరోసా కావచ్చు, మరి అదేవిధంగా రైతులకు స్ప్రింక్లర్స్ కావచ్చు, రైతులకు మరి డ్రిప్ కావచ్చు, రైతులకు సంబంధించిన రైతు భరోసా కావచ్చు, రైతు బీమా కావచ్చు, మరి అదేవిధంగా ఏదైతే మా యొక్క గిరిజన రైతులకి మరియు మా యొక్క గిరిజన రైతులకి గిరి వికాసం కింద మరి వారికి పంపు సెట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి రైతు బీమా అనేది మేము ఇవ్వడం జరిగింది. ఈ పథకాలన్నింటినీ అంటే రైతుల పక్షాన, రైతు పక్షపాతి మా కాంగ్రెస్ పార్టీ కాబట్టి రైతులను ఎప్పుడు రైతులకు అండదండగా ఉండాలి, రైతు లేకపోతే ఈ రాజ్యం లేదనే నమ్మిన మొట్టమొదటి పార్టీ, మా మొట్టమొదటి వ్యక్తి మా రేవంత్ రెడ్డి గారు కాబట్టి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రైతులకు మేము చేసిన మేలును వాళ్ళు మరి తట్టుకోలేక, వాళ్ళు ఓర్వలేక మా యొక్క పార్టీని బదనాం చేయడానికి, మా యొక్క కాంగ్రెస్ పార్టీని మరి ప్రజల్లోకి ఒక దుర్మార్గమైన ప్రచారం చేయడానికి యూరియా కొరత అనేది తీసుకొచ్చి ఈరోజు దొంగ నాటకాలు, తోడు దొంగలు ఇద్దరు కలిసి దొంగ నాటకాలు వేసి ఈరోజు మరి రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఏదైతే యూరియాకు సంబంధించింది మరి కొరత అనేది ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన విషయం. అది ఏదైతే మరి యూరియా బస్తాల మీద కావచ్చు, డిఏపి బస్తాల మీద కావచ్చు, మరి ఎవరి బొమ్మ ఉంటుందండి? ఏదైతే ప్రధానమంత్రి మరి బొమ్మ ఉంటుంది దాని మీద. మా ఏదైతే మన ప్రధానమంత్రికి సంబంధించిన బొమ్మ అనేది ఉండడం మీరు చూస్తూ ఉంటారు. అట్లాంటిది యూరియా కొరత అనేది అక్కడ వాళ్ళు ఏదైతే ఏ రాష్ట్రాలనైతే మా యొక్క కాంగ్రెస్ పార్టీ గెలిచిందో, ఏ యొక్క రాష్ట్రాలనైతే కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందో, మా తెలంగాణ స్టేటే కావచ్చు, కర్ణాటక స్టేటే కావచ్చు, హర్యానా స్టేటే కావచ్చు, ఈ కాంగ్రెస్ రాష్ట్రాలకు సంబంధించిన వ్యవధిలోనే ఎక్కడైతే మా పరిధిలో మేము గెలిచినామో మమ్మల్ని ప్రజల నుంచి మభ్యపెట్టడానికి, మమ్మల్ని డౌన్ఫాల్ చేయడానికి, ప్రజల నుంచి మమ్మల్ని దూరం చేయడానికి వీళ్ళొక పన్నాగం పండి ఈరోజు మరి ఈ రాష్ట్రాల్లో మేము ఎక్కడెక్కడైతే గెలిచినామో అక్కడనే యూరియా కొరత అనేది మరి చేయడం జరిగింది. ఇది కావాల్సుకొని కుట్రపూరితంగా బీఆర్ఎస్ ఇటు బీజేపీ నాయకులు కలిసి ద్వంద్వ వైఖరి వైఖరిస్తూ మమ్మల్ని పబ్లిక్లో బదనాం చేయాలా, రైతుల పక్షాన మమ్మల్ని దూరం చేయాలా, ప్రజలకు దూరం చేయాలనే వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని మేము ఖండిస్తూ ప్రజలకు మేము ఎప్పుడు అండగా ఉంటామని, ఈ యొక్క యూరియా కొరతను ఇప్పటికైనా అధిష్టానంతో ఏదైతే మరి సెంట్రల్కి సంబంధించిన వారి గవర్నమెంట్ తోటి ఫైట్ చేసి ఈ త్వరతి కాలంలోనే ఈ యూరియా కొరత లేకుండా చూస్తామని చెప్పి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రైతులకు సంబంధించిన యూరియా విషయంలో ప్రతిక్షణం ప్రజల కోసం పనిచేసే ఒక గొప్ప నాయకుడు, ప్రజల శ్రేయస్సు కోరే రైతుల పక్షాన రైతుల పక్షపాతి మా యొక్క ఎమ్మెల్యే, మా రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే, మా యొక్క రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నగారు, మరి అదేవిధంగా మా యొక్క మంత్రి శ్రీధర్ బాబు గారు, మరి అదేవిధంగా మా యొక్క అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి మా యొక్క కలెక్టర్ గారు, వీరందరూ కలిసి ఈ యొక్క జిల్లాకి మన యొక్క ప్రజలకి, మన యొక్క రామగుండం ప్రజలకే కాకుండా మరి జిల్లా వాసులకు కూడా, మరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సమస్యను పరిష్కరించడానికి అతి త్వరలోనే దీని యొక్క ముగింపు కానున్నదని చెప్పి ఈ సందర్భంగా రైతాంగాన్ని అందరికీ తెలియజేస్తూ మరి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.